మన చుట్టుపక్కల పరిసరాలలో దొరికే మొక్కలలో సరస్వతి ఆకు ఒకటి. సరస్వతి ఆకులో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం తెలుగులో సరస్వతి మొక్కని గోటుకోలా అని, ఇంగ్లీష్లో సెంటెల్లా ఆసియాటికా అని కూడా పిలుస్తారు. ఇది శతాబ్దాలుగా సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించే వనమూలిక. దీనిలో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సరస్వతి ఆకు జ్ఞాపక శక్తిని పెంచడంలో ప్రధానంగా ఉపయోగపడుతుంది. చురుకుగా విషయాలను గ్రహించడంలో చాలా చక్కగా పని చేస్తుంది. ఒక కప్పు పాలతో చెంచా సరస్వతి ఆకుల చూర్ణాన్ని కలిపి రోజూ రెండు పూటలా నిత్యం సేవిస్తే జ్ఞాపకశక్తి మెరుగుపడుతుంది. సరస్వతి ఆకు రసం కొద్దిగా పంచదారతో కలిపి నిత్యం సేవిస్తే జ్ఞాపకశక్తి వృద్ధి పొందుతుంది. ఈ మొక్కను ఉపయోగించి బ్రాహ్మీమాత్రలు, బ్రాహ్మీఘృతము, సరస్వతారిష్టము, బ్రాహ్మరసాయనము, బ్రాహ్మీతైలము మొదలగు అనేక ఆయుర్వేద ఔషధాలు తయారు చేస్తారు. ఇవి నరాలకు బలాన్ని కలుగజేసి జ్ఞాపకశక్తిని పెంపొందిస్తుంది. ఆందోళన, చికాకు కలిగించే అపస్మారము మొదలగు మానసిక వ్యాధుల వైద్యంలో ఉపయోగించే వనమూలిక. నిత్యం కొద్దిగా వాముపొడిని, సరస్వతి ఆకు పొడిని నీటితో కలిపి తీసుకుంటే శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. నిత్యం కరివేపాకు ఆకులను లేదా పొడిని మరియు సరస్వతి ఆకు పొడిని కొద్దిగా సేవిస్తూ ఉంటే మధుమేహం కలవారికి ఉపశమనం ఉంటుంది. మొక్క ఆకులను నీడలో ఎండించి పాలతో తీసుకుంటే జ్ఞాపకశక్తి వృద్ధి చెందుతుంది. దేశీయ వైద్యంలో ఈ మొక్క ఆకులను ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటి ఆకులను మజ్జిగలో వేసి మూడు రోజులు నానబెట్టి కొద్దిగా ఉప్పు వేసి ఎండించి పొడిచేసి టానిక్ లాగా పిల్లలకు ఇస్తే పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది మరియు జ్ఞాపకశక్తి మెరుగుపడుతుంది. ముఖ్యంగా బాలింతలకు ఇస్తే రక్తహీనత అరికట్టి రక్తం వృద్ధి చెందుతుంది. చర్మవ్యాధులకు, నరాల బలహీనతకు కూడా వాడుతారు. గొంతు బొంగురుగా ఉన్న పిల్లలకు సరస్వతి ఆకు మొక్క పొడి చేసి తేనెలో కలిపి ఇస్తుంటే క్రమేపీ స్వరపేటిక వృద్ధి చెంది మంచి కంఠస్వరం కలుగుతుంది. సరస్వతి ఆకులను నీడలో ఎండబెట్టాలి. వాటిలో ఐదు బాదం పప్పులు, రెండు మిరియాలు, వేడి నీరు పోసి ఈ ఆకులను మెత్తగా రుబ్బాలి. రుబ్బిన తరువాత దానిని పలుచని వస్త్రంతో వడకట్టి తగినంత తేనె కలిపి నలభై నుండి నలభై ఐదు రోజులపాటు రోజు ఉదయం తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ ఔషధాన్ని మాటలు సరిగ్గా రాని పిల్లలకు వాడుతారు. నత్తిని తగ్గించే శక్తి దీనికి ఉంది. తగిలిన గాయాలను వేగంగా నయం చేయడానికి సహాయం చేస్తుంది. చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు మంటను తగ్గిస్తుంది. నోట్: ఔషధ ప్రయోజనాల కోసం సరస్వతి ఆకు, సెంటెల్లా ఆసియాటికా ఉపయోగించే ముందు ఆరోగ్య సంరక్షణ నిపుణులతో సంప్రదించాలని గుర్తుంచుకోండి. మరియు ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న అంశాల ఆధారంగా రూపొందించబడింది.